రోటరీ నూతన కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకారం అట్టహాసంగా జరిగింది. అధ్యక్షుడిగా తాటికొండ నాగిరెడ్డి, కార్యదర్శిగా దూబాసి ప్రసన్నకుమార్, ట్రెజరర్గా పెనుగొండ లక్ష్మి సూర్యనారాయణమూర్తి ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు చేపట్టారు.
తుని రోటరీ క్లబ్ కు జిల్లాలోనే ప్రత్యేకమైన స్థానముంది. సమాజ సేవలో తుని రోటరీ క్లబ్ ముందు వరుసలో ఉంటుందనటంలో ఏమాత్రం సందేహం లేదు. రోటరీ క్లబ్ కార్యవర్గ సభ్యులు పదవీ కాలం ముగియడంతో నూతన కార్యవర్గ సభ్యులను ఎంపిక జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమానికి జిల్లా గవర్నర్ why కళ్యాణ చక్రవర్తి ముఖ్య అతిథిగా హాజరై నూతన కార్యవర్గ సభ్యులకు బాధ్యతలు అప్పగించారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను అధ్యక్షుడిగా తాటికొండ నాగిరెడ్డి, కార్యదర్శిగా దుబాసి ప్రసన్న కుమార్, ట్రెజరర్గా పెనుకొండ లక్ష్మీ సూర్యనారాయణమూర్తి తదితరులు ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు చేపట్టారు. కార్యక్రమంలో భాగంగా చిన్నారులు ప్రదర్శన, సాంస్కృతిక నృత్య ప్రదర్శనలు విశేషంగా అలరించాయి. తాజా మాజీ కార్యవర్గ సభ్యులు C H Mangaraju, N Veerraju, K Kishore Reddy, Tuni పట్న ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నేను డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి అండి. Rotary district three zero two జీరోకి గవర్నర్గా వ్యవహరిస్తున్నాను. మా district three zero two zero Ichchapuram నుంచి విజయవాడ వరకు వ్యాపిస్తుంది. మాకు సుమారు ఎనభై క్లబ్లు ఉన్నాయి ఈ డిస్ట్రిక్ట్లోని. ఈరోజు తుని రోటరీ క్లబ్ వారు ఆ, నూతన ప్రెసిడెంట్ టి నాగిరెడ్డి గారు, ఆ, ఆయన కార్యవర్గం ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. సో ఈ ప్రమాణ స్వీకారం ని- నిమిత్తం తుని రావటం జరిగింది. తుని రోటరీ క్లబ్ అద్భుతమైన కార్యక్రమాలు చేసి ఆ, గత సంవత్సర గత డెబ్బై సంవత్సరాలుగా తుని ఆ, చుట్టుపక్కల చాలామందికి సేవా కార్యక్రమాలు అందిస్తూ, వారి వారి జీవన జీవన విధానాలు మారుస్తూ ఆ, చాలా అద్భుతమైన కార్యక్రమాలు చేస్తున్నారండి. అలాగే గత ప్రెసిడెంట్ మంగరాజు గారు, సెక్రటరీ గారు, ట్రెజరర్ గారు అందరూ కూడా, గత టీం అంతా కూడా అద్భుతంగా పనిచేసి ఆ, కొన్ని జీవితాల్ని మార్చే కార్యక్రమాలు చేశారు. సో ఇటువంటి కార్యక్రమాలు రాబోయే సంవత్సరాల్లో కూడా తుని రోటరీ క్లబ్ మరింత విస్ మరింత విస్తరింపజేసి ప్రజల జీవితాల్ని, వారి జీవనోపాధిని మా- మార్చగలిగే స్థాయి ఉన్నటువంటి రోటరీ నుంచి ఆ, ఎంతైనా కానీ ఆ, ప్రజలకు సహాయపడతారని ఆశిస్తున్నాను.
ఆ, క్లబ్కి త్రీ జీరో టూ జీరో ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయ్యాను. ఈ సంవత్సరం రోటరీ క్లబ్ ద్వారా ఎక్కువ సేవలు చేసి, ఆ, ప్రతి అవసరం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సేవ చేసి, గత వాళ్ళు ఎంతైతే మాకు స్ఫూర్తినిచ్చారో అదే బాటలో కూడా మేము నడుస్తామని ఆశిస్తున్నానండి. నాకు ఈ అవకాశం ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
ముందుగా ఇక్కడ విచ్చేసినటువంటి మా డిస్ట్రిక్ట్ గవర్నర్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారికి, అలాగే అసిస్టెంట్ గవర్నర్ పేరూరు కిషోర్ గారికి నమస్కార సుమాంజలి. ఈరోజు నేను సెక్రటరీగా ఈ రోజు నుంచి నేను ఛార్జ్ తీసుకున్నాను. కావున రేపటి నుంచి జరగ ఇప్పటి వరకు కూడా రోటరీ క్లబ్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసింది. అలాగే మా రోటరీ సభ్యులు అందరినీ కలుపుకుని నేను ఈ సంవత్సరం కూడా నేను నా ప్రెసిడెంట్ నాగిరెడ్డి గారు కూడా వివిధ కార్యక్రమాలు చేసి మా రోటరీ క్లబ్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అలాగే ఇంకా మన ఈ కార్యక్రమాలన్నీ కూడా, అలాగే మన పశువులకి మనం పశువులకి మనం నీటి తొట్లు, పశువులన్నీ కూడా మాకు రోడ్డు మీద తిరుగుతున్నాయి, వాళ్ళకి వాటర్ కూడా దొరకలేదు అని నీటి తొట్లు ఏర్పాటు చేసామండి. ప్రతి ఈదులోని మన రోటరీ సింబల్తో ఒక నీటి తొట్టు ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా మీరు రోటరీ వేయించారు కదా అని ప్రతి ఒక్కరు కూడా అడుగుతున్నారండి. ఈ పబ్లిక్ ఇమేజ్ చాలా సంతోషంగా అనిపించిందండి. ఈ ఇమేజ్ మా రోటరీ మిత్రులందరూ కూడా సహకారం అందించారండి. కళ్యాణ్ చక్రవర్తి గారు మా రోటరీ మిత్రులందరూ కూడా మీ ఏమైనా అడిగితే చాలు వెంటనే స్పందించి చేయడానికి ముందుంటారండి. అలాగే ఈ సంవత్సరం కూడా మా నాగిరెడ్డి గారికి, ప్రసన్న గారికి కూడా ఇదే సహకారం అందించాలని మా రోటరీ మిత్రులందరూ కోరుకుంటున్నానండి.
ఘనంగా చేసిన సేవ మీ అందరికీ ఇప్పుడు కనపడే మాకు పూర్తిగా పూర్తిగా అంటే పూర్తిగా మాకు రోటరీ మీద పూర్తిగా ఆత్మవిశ్వాసం పెంచే విధంగా ఉంది అనడంలో అతిశయోక్తి లేదండి. ఇలా చెప్పుకుంటూ పోతే మాకు రోటరీ నేర్పినవి ఎన్నో, కానీ మాకు రోటరీ నేర్పింది ఒకటి స్నేహం అయితే రెండోది అడగడం. అడగడం కూడా నేర్పిందండి. ఏ రోజు కూడా మనం మనం ఇంట్లో అమ్మని అన్నం అడగడం లేదంటే నాన్న డబ్బులు అడగడం తప్ప బయటకు వచ్చి ఈ సేవ చేస్తున్నాం మీరు సహాయం చేయండి అని అడగడం ఒక్క రోటరీ మాకు నేర్పింది. అలా నేర్పిన దాంతో మేము చాలా మందికి మా సొంత డబ్బులతో కాకపోయినా మీ అందరి సహకారంతో మేము చాలా చే చేసామని చెప్పడంలో మేము ఎటువంటి ఇబ్బంది పడము. సో ఇలా నేర్పిన ఈ రోటరీ నయంలో మా బ్రతుకున్నంత వరకు కూడా కొనసాగుతుందని ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. Thank you, thank you.